కలుషం ఆనవాయితీ లేని వారు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని అందంగా ఏ విధంగా అలంకరించుకోవచ్చు అనేది ఈరోజు మన ఛానల్లో చూసేద్దామా. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. అమ్మవారిని ఏ విధంగా అలంకరించినా కానీ చూడటానికి చాలా అందంగా ఉంటారు. సో అదే ఒక మంచి చీరను తీసుకునేసి అమ్మవారిని అలంకరిస్తే చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. సో ఆ విధంగా అమ్మవారిని ఏ విధంగా అలంకరించుకోవాలో చూద్దాము. అది కూడా 10 నిమిషాల్లో అలంకరించుకోవటం చూద్దాము. మీరు చాలా రకాల వీడియోస్ చూసుంటారు, వాటన్నిటిలో మీకు కరెక్ట్గా ఏ విధంగా ఫోల్డింగ్ చేయాలి ఏంటి అనేది చూపించినా కానీ కొందరికి అర్థమై ఉంటుంది, కొందరికి అర్థమై ఉండదు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో అనుకోండి. సో చాలా వరకు ఏంటంటే ఈ వీడియోలో నేను మంచిగా చీరను ఎలా డ్రాప్ చేయాలి, అసలు ఎటువంటి టిప్స్ని యూస్ చేయటం వల్ల అమ్మవారికి పర్ఫెక్ట్గా శారీని అనేది డ్రాప్ చేయొచ్చు అనేది నేను కంప్లీట్ వీడియోని అనేది మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చీర తీసుకునేటప్పుడు అమ్మవారికి డబుల్ షేడ్లో ఉన్న శారీని అయితే తీసుకోండి. అంటే కింద బార్డర్ వేరే కలర్, పైన కలర్ మొత్తం వేరే కలర్ ఉండేటట్లుగా తీసుకోండి. అలా తీసుకోవటం వల్ల అమ్మవారు చూడడానికి చాలా అందంగా ఉంటారు. చీర మొత్తాన్ని ఇంకా ఫోల్డింగ్ అనేది స్టార్ట్ చేయాలి. అంటే మనం చీరకు స్టార్టింగ్లో కుర్చీలు పెట్టుకోవటము ఇది ఉంటుంది కదా, ఆ శారీ మొత్తాన్ని ఇలా అయితే కుర్చీలు అనేది పెట్టేసుకోవాలి. కుర్చీలన్నింటినీ నీట్గా అరేంజ్ చేసేసుకున్న తర్వాత కంప్లీట్గా పిన్స్ అనేది పెట్టుకోవాలి. చీర తీసుకునేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, చీరకు కింది సైడ్ కూడా మనము అంచులు కానివ్వండి, చీరకు ఫాల్ కానీ వీటన్నింటిని కుట్టించిన చీరను మాత్రమే తీసుకోండి. ఫాల్ కుట్టించిన చీర అయితే అమ్మవారికి స్టిఫ్గా కూర్చుంటుంది. అదే ఫాల్ కుట్టిన చీర అయితే మనకు స్టిఫ్గా ఉండదు. సో అమ్మవారికి మొత్తానికి ఇలా కుర్చీలన్నింటినీ వేసేసిన తర్వాత చీర మొత్తానికి కుర్చీలు వేసేసి ఇలా మనకు కన్వీనియంట్గా ఉండేటట్లుగా పిన్స్ అనేది అరేంజ్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్లాత్స్ పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ని అయితే యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే శారీ పిన్స్ ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ శారీ పిన్స్ను కానీ లేకపోతే క్లాత్స్ పిన్స్ కానీ ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. చీరకు పళ్ళు ఉంటుంది కదా, ఆ పళ్ళు సైడ్ మనకు కంప్లీట్గా వేరే డిజైన్ అనేది వస్తుంది. ఆ డిజైన్ అనేది మనకు బ్లౌజ్ పీస్ లాగా అమ్మవారికి పై సైడ్ చాలా అట్రాక్టివ్గా చాలా అందంగా కనపడుతుంది. సో ఆ బ్లౌజ్ పీస్ టైప్లో మనం ఇప్పుడు చీరను అనేది ఫోల్డింగ్ అనేది చేసుకోవటానికి యూజ్ చేసుకోవాలి. అది మనము ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని తీసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మనకు కొంచెం కన్వీనియంట్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఏ సైజ్ అయితే సరిపోతుందో ఆ సైజు, అంటే ఎగ్జాక్ట్గా మనము చీర కొంగుకు ఎటు సైడ్ అయితే వేసుకుంటాం అంటే కింద పిన్ పెట్టే దగ్గర వరకు సైజ్ చూసుకునేసి కరెక్ట్గా పిన్ పెట్టే వరకు మనం ఫోల్డింగ్స్ అనేది చేసుకోవటానికి వదిలిపెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసేసి చీరకు మనం ఏ విధంగా అయితే కుర్చీలను అరేంజ్ చేసుకుంటామో చేతో అదే విధంగా కుర్చీలను అయితే అరేంజ్ చేసుకోవాలి. ఈ కుర్చీలు మీరు ఎటు సైడ్ పెట్టుకున్నా కానీ పర్లేదు. అంటే మనము చీరకు పైన సైడ్ పెట్టుకునేటప్పుడు ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ అలా కాకుండా ఒకటి వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడు, ముందుది లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు వెనక్కిది బ్యాక్ సైడ్ వచ్చేటట్టుగా రైట్ సైడ్ వచ్చేటట్లుగా అలా పెట్టుకుంటాం కదా, అలా అనేది ఏమీ లేకుండా ఎలా అయినా మీరు దీన్ని పెట్టుకోవచ్చు. అలా నీట్గా అరేంజ్ చేసేసుకున్న తర్వాత చీరకు పిన్స్ అనేవి పెట్టుకోండి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఫోల్డింగ్ ఎందుకు చేయాలక్క, ఫోల్డింగ్ చేయకుండా ఇలానే పెట్టుకోవచ్చు కదా అని. ఫోల్డింగ్ చేయటం వల్ల ఏమవుతుందంటే చీర కట్టేటప్పుడు నీట్గా స్టిఫ్గా కుర్చీలు పెట్టుకోవటానికి మనకు కన్వీనియంట్గా ఉంటుంది. అంతేకాకుండా పైన మనకు కుర్చీలు వేసేటప్పుడు కూడా కన్వీనియంట్గా ఉంటుంది. అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసేటప్పుడు కూడా కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి పైన కూడా మనం ఫోల్డ్ చేసుకునేసి పెట్టుకోండి. బిగినర్స్ ఎవరైనా ఉన్నా కానీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో మీకు. అందుకే బిగినర్స్ కోసం ఈ వీడియోని అనేది నేను షేర్ చేస్తున్నా. ఈ చీర డ్రాపింగ్ నీట్గా క్లియర్గా అన్ని టైప్స్గా ట్రై చేసి 2 డేస్ నేను ట్రై చేసిన తర్వాత మీతోటి ఎలా అయితే డ్రాప్ చేస్తే అమ్మవారికి బాగుంటుంది ఏంటి అనేది అన్నిటిని తెలుసుకొని ఆ తర్వాత శారీ డ్రాపింగ్ అనేది చూపిస్తున్నా. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, 2 డేస్ నేను ఈ చీర కట్టడానికి అమ్మవారికి ఎలా డ్రాప్ చేయడానికి కష్టపడ్డాను అనేది. కంప్లీట్గా చీర అయితే ఆ విధంగా తయారైపోయింది. నెక్స్ట్ అయితే నేను స్టడీ టేబుల్ని తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే టీ పైన కూడా తీసుకునేసి దాని మీద ఇలా ఒక బ్లౌజ్ పీస్ని పెట్టుకునేసి మన ఇంట్లో సెట్ డబ్బాలు ఇలా పొడవుగా ఉండే డబ్బాలు 1 కిలో 2 కిలోస్ 3 కిలోస్ డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాలను అనేది హైట్కు తగ్గట్టుగా పెట్టుకునేసి దాని మీద ఒక రాగి చెంబు పెట్టుకునేసి దానికి స్కేల్ని అటాచ్ చేసుకోండి. థ్రెడ్ తోటి అటాచ్ చేసుకొని చాలా స్టిఫ్గా ఉండాలి ఈ స్కేల్ అనేది. ఏమాత్రం స్టిఫ్గా లేకపోయినా కానీ చీర అనేది మనకు అటు ఇటుగా అవుతుంది. కాబట్టి చీరను అనేది అరేంజ్ చేసుకోవటం కోసం స్కేల్ని స్టిఫ్గా పెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి మనం ఏ విధంగా అయితే శారీని డ్రాప్ చేయాలనుకుంటున్నామో ఆ విధంగా అమ్మవారి చీరని అనేది డ్రాప్ చేసుకోవాలి. నేను ఇక్కడ చీరను వచ్చేసి డబల్ లేయర్, అంటే పైన ఒక లేయర్ కింద ఒక లేయర్ వచ్చేటట్లుగా పెట్టుకోవాలనుకుంటున్నా. అమ్మవారు చూడడానికి అందంగా కనపడతారు. నేను తీసుకున్న డబల్ లేయర్ శారీకి చాలా బాగుంటుంది. అంటే మనకు కలర్స్ 2 కలర్ కాంబినేషన్లో వచ్చింది కాబట్టి బాగుంటుందని చెప్పేసి ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా, అంటే కింద వచ్చేది బార్డర్కు ఒక 2 ఇంచెస్ వదిలేటట్లుగా, పైన వచ్చే బార్డర్ వచ్చేసి కరెక్ట్గా 2 ఇంచెస్ తర్వాత వచ్చేటట్లుగా అరేంజ్ చేసుకునేసి మిడిల్కి ఒక థ్రెడ్ అయితే కట్టుకోవాలి. ఇలా థ్రెడ్ కట్టుకోవటం వల్ల కుర్చీలు అరేంజ్ చేసుకునేటప్పుడు ఎటువంటి ఫాల్ట్ లేకుండా ఉంటుంది. చీరను పెట్టుకునేటప్పుడు అది ఫ్రంట్ సైడ్ వస్తుందా బ్యాక్ సైడ్ వస్తుందా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకునేసి చీరని అనేది డబ్బాకు చుట్టూ పెట్టుకోండి. డబ్బా బదులు మీరు గిన్నె కూడా పెట్టుకోవచ్చు. గిన్నె పెట్టుకోవటం వల్ల గిన్నె అనేది వెడల్పు ఎక్కువగా ఉంటుంది, పొడవు అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి చీర అనేది మనకు చాలా చిన్నగా కనపడుతుంది. అలా చిన్నగా కనపడటం కోసం ఇలా ఒక 1 కిలో డబ్బా, పొడవు డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాని పెట్టుకునేసి పెట్టుకోండి. ఆ తర్వాత కింద ఉండే కుర్చీలు మొత్తాన్ని నీట్గా సెట్ చేసేసుకోవాలి. కింద ఉండే కుర్చీలన్నింటినీ నీట్గా సెట్ చేసేసుకున్న తర్వాత పైన ఉండే కుర్చీలను కూడా నీట్గా ఇలానే సెట్ చేసుకోవాలి.
పైన కింద నీట్గా కుర్చీలన్నింటినీ నీట్గా సెట్ చేసుకున్న తర్వాత మీరు కంప్లీట్గా శారీ మొత్తాన్ని డ్రాప్ చేసేసిన తర్వాత మిడిల్లో మీరు కట్టిన దారం ఉంది కదా, బ్లాక్ కలర్లో నేను ఒక దారం కట్టాను కదా, మీకు చూపించడం కోసం నేను బ్లాక్ యూస్ చేశాను. కానీ మీరు ఏదో ఒక కలర్ థ్రెడ్ని అయితే కట్టుకోండి. అలా థ్రెడ్ను మొత్తాన్ని తీసేసి మనం పెట్టుకోవచ్చు. తర్వాత పైన ఉండే కొంగు ఉంటుంది కదా, ఆ కొంగును అమ్మవారికి ఏ విధంగా వేస్తే బాగుంటుందో ఆ విధంగా వేసుకోవచ్చు. కొందరు వి షేప్లో వేస్తారు, కొందరు యూ షేప్లో కొంచెం కింద ఒక కట్ లాగా వచ్చేసి అలా కూడా వేస్తారు. ఇలా ఎలా వేసినా కానీ అమ్మవారికి డ్రాపింగ్ చేసేటప్పుడు మిడిల్లో ఒక చిన్న పిన్ అనేది పెట్టుకోండి. ఆ పిన్ పెట్టుకోవటం వల్ల శారీ డ్రాపింగ్ చేసినా కానీ మనకు కలుషం చెమ్ము పెట్టాం కదా, ఆ కలుషం చెమ్ము అనేది మనకు కనపడకుండా ఉంటుంది. సో చెమ్ముకు నీట్గా ఇలా కనపడకుండా, డబ్బా ఏమీ కనపడకుండా సెట్ చేసుకునేసి కింద ఒక వడ్డాన్ని పెట్టుకోండి. వడ్డానానికి బదులు మీరు చైన్స్ ఉంటాయి కదా మీ దగ్గర, చైన్స్ని కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి వేయాల్సిన నగలన్నింటినీ వేసేసుకోవాలి. అమ్మవారికి అందంగా చీరను కట్టించి నగలను అలంకరించిన తర్వాత అమ్మవారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. సో అసలైన కళ రావాలి అంటే అమ్మవారికి ఫేస్ పెడితేనే అసలైన కళ వస్తుంది కదా. సో ఇప్పుడు అమ్మవారికి ఫేస్ను పెట్టడం కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ని అయితే తీసుకుంటున్నాను. కలుషం లేకుండా మనం పెడుతున్నాం కాబట్టి గ్లాస్ తీసుకుంటున్నాను. యాక్చువల్గా మనం కింద ఒక డబ్బా పైన కలుషం చెమ్ము పెట్టాం కదా, అలా మనము కలుషం అనేది పెట్టుకోకూడదంట. కలుషం చెమ్ము ఒక్కటే పెట్టుకునేసి కలుషం అనేది అరేంజ్ చేసుకోవాలి. సో అమ్మవారిని మనం డెకరేషన్ కోసం అరేంజ్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇక్కడ కలుషానికి కొబ్బరికాయ కాకుండా గ్లాస్ను పెట్టుకునేసి మనం తీసుకున్న రూపు ఉంటుంది కదా, అమ్మవారి రూపును అందంగా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి కమ్మలు పెట్టుకోవాలి. అమ్మవారికి కమ్మలు పెట్టుకుంటే చూడటానికి చాలా బాగుంటారు. అలానే మన దగ్గర ఫ్లవర్స్ కానీ ఆర్టిఫిషియల్ డెకరేషన్స్ ఫ్లవర్స్ కానీ అవి ఉంటాయి కదా, వాటన్నిటిని అరేంజ్ చేసుకునేసి మా చెట్టుకు పూసిన 2 పువ్వులను దేవునికి ఇలా అందంగా అలంకరించేసుకున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేయాలో చూపించాను కదా, మీకు అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. మనం కుర్చీలకు కింద కట్టేసాం కదా ఒక థ్రెడ్, ఆ థ్రెడ్ వడ్డానం పెట్టేసిన తర్వాత నేను తీసేసాను అనమాట. సో ఇప్పుడు మీరు అమ్మవారికి రేపు వరలక్ష్మి వ్రతానికి రెడీ చేసుకోవాలంటే ముందు రోజే అమ్మవారికి కుర్చీలను అరేంజ్ చేసుకొనేసి రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత రోజు వితిన్ 2 or 3 మినిట్స్లోనే మనం అమ్మవారికి శారీ డ్రాపింగ్ అనేది చేయొచ్చు. సో అమ్మవారు చూడడానికి కన్నుల పంటగా కనపడతారు. అంతేకాకుండా అమ్మవారు మన ఇంట్లో నిజంగానే కొలువైనట్లుగా కనపడుతూ ఉంటారనమాట. సో ఈ విధంగా అమ్మవారిని సింపుల్గా ఈజీగా ఈ వరలక్ష్మి వ్రతానికి అందంగా అలంకరించుకొనేసి అమ్మవారి ఆశీస్సులను పొందుతారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, subscribe our channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది, అమ్మవారి శారీ డ్రాపింగ్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. Thanks for watching. Bye bye.